Channel Allakondala Ramamurthy world teacher. Gnana prasunalu, కల మెలకువ. అసలు ఈ సృష్టి అనేది ఎలా వచ్చిందనే దాని గురించి సద్గురు సుబ్రహ్మణ్యం గారు చెప్తారు శ్రీకాళహస్తిలో. చిన్నపిల్లవాడు ఏడుస్తూ ఉంటే వాళ్ళమ్మ చాక్లెట్ ఇచ్చి వాడి ఏడుపును మాన్పించింది. అదేవిధంగా మానవుడు జీవుడు ఏడుస్తూ ఉంటే వాడి ఏడుపు మాన్పించడానికి మన పూర్వీకుల మహర్షులు వేదాలు, పురాణాలు, మత గ్రంథాలు ఇచ్చి వాడి ఏడుపును మాన్పించారు. వాటిని కూడా తోసేసి ఏడుస్తే అప్పుడు నీకు దేవుడు కనపడతాడు. వాటిని కూడా తోసేసి ఏడవాలి అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఆ విధంగా పొర్లి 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 అమ్మవారి కోసం ఏడ్చినటువంటి వాళ్ళు ఎవరో తెలుసా? రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద, సద్గురు సుబ్రహ్మణ్యం గారు, జీసస్, మహమ్మద్ ప్రవక్త, భక్త రామదాసు, భక్త కన్నప్ప, ఈ విధంగా ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇతర దేశాల్లో జన్మించాల, మన దేశస్తులే కావటం మన యొక్క అదృష్టం. షిరిడి సాయి బాబాని దర్శించినటువంటి వాళ్ళు ఉండడం అనేటువంటి అదృష్టం, ఆ కాలంలో జీవించినటువంటి వాళ్ళు. అదేవిధంగా ఇక్కడ ఏం జరిగినా, ఎలా జరిగినా, ఏది జరిగినా కూడా మొత్తం కూడా ధ్యానమే, ధ్యానమయమే.
తీవే.
మరుపే మరణం, ధ్యాసే ధ్యానం.
తీ తల్ల.
కల మెలకువ రెండూ కూడా దేవుడిలో ఉన్నటువంటి భాగాలే అవుతాయి.
తీ. టైం అయిపోయింది.
కన్ను మూస్తే కల, జాగ్రత్తగా వినండి, కన్ను మూస్తే కల, కన్ను తెరిస్తే మెలకువ.
9 మినిట్స్ ఉంది.
కలలో కానీ కలలో కరిగిపోవాలి, భక్తిలో మరిగిపోవాలి. కాబట్టి రమణ మహర్షి శివుని శరణాగతి పొందాడు అంటే ఏంటి? శివునిలో ఐక్యం చెందిపోయాడు అనేటువంటి అర్థం. ఆయన ఖాళీ అయ్యాడు. ఆ ఖాళీ ఖాళీగా లేనే లేదు. ఆ ఖాళీ అంతా కూడా శివమయమే అనడంలో సందేహమే లేదు. అందరూ కూడా శివభక్తులే. మహమ్మద్ ప్రవక్త ఖాళీలోనే కాళీమాతను చూసినటువంటి వాడు. జీసస్ క్రీస్తు ఖాళీలోనే శివుని చూసినటువంటి వాళ్ళు. వీళ్ళందరూ కూడా శివభక్తులే అనడంలో సందేహమే లేనే లేదు. కాబట్టి ఇక్కడ మోక్షాన్ని ఇవ్వు, మోక్షాన్ని ఇవ్వు అని అడుగుతాడు ప్రతి ఒక్కడు. మోక్షాన్ని ఇచ్చేవాడెవడు, తీసుకునేవాడెవడు? మోక్షాన్ని ఇవ్వటం అంటే ఏందో తెలుసా? పైన కనిపించేటువంటి ఆకాశాన్ని ఒక పెట్టెలో పెట్టివ్వటమే. ఆకాశాన్ని పెట్టెలో పెట్టగలవా?
దాంతో పోల్చేటువంటి వస్తువు ఏదైనా ఉందా? లేనే లేదు. అసలు నాకు తెలియదు అనేటువంటిదే ఉత్తమమైనటువంటి మార్గం. నాకు తెలుసు అని ఎప్పుడైతే నీవు అంటావో ప్రతి ఒక్కరు నీ ఎమ్మటి పడతాడు, ఇదేంది చెప్పు, ఇదేంది చెప్పు అని. నాకేమీ తెలియదు అంటే ఇంకెవ్వడు నీ జోలు రాడు. అంతకంటే ఉత్తమమైనటువంటిది లేనే లేదు.
ఇంకా ఆపమే పంది.
గుంపులో ఉన్నా కానీ నీవు ఒక్కడిగా ఉన్నట్లు, ఏకాంతంగా ఉన్నట్లు భావన వస్తే నీవు దైవానికి దగ్గరైనట్లే అవుతుంది. శంకరాచార్యులకి అద్వైతం గురించి తెలుసు, కానీ అద్వైతానికి శంకరాచార్యుల గురించి తెలియనే తెలియదు.
ఇంకా ఆపేం ఫోటో పగిలిపోయింది.
నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ తెలుసుకుందాం. కలగాని కళ్ళగాని కళ అనేటువంటి ఒక విచిత్రమైనటువంటి విషయాన్ని గురించి చెప్పుకుందాం. అంతవరకు సెలవు. మన వీడియోలన్నీ కూడా ఉదయాన్నే 6:30 అప్పుడు కానీ సాయంత్రం నిద్రించేటప్పుడు కానీ ప్రశాంతంగా చూసి జ్ఞాన ప్రసూనాలను ధరించి తరించండి. నమస్తే. Please subscribe our channel Ullapantula Ramamurthy.